పుంగనూరు పట్టణంలో మైనర్లకు తల్లిదండ్రులు వాహనాలు ఇస్తే చర్యలు తప్పవని సిఐ రాఘవరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన సోమవారం పట్టణంలోని పోలీస్ స్టేషన్లో మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల జాగ్రత్త వహించాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడితే చట్టపరమైన చర్యలు తప్పవని తెలిపారు. నూతన వాహన చట్టాల గురించి అవగాహన కలిగి ఉండాలన్నారు.
చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళు దయచేసి వెహికల్స్ ఇవ్వద్దు. కొంచెం మనం రోడ్డు ఎక్కేటప్పుడు ఎడమ వైపు కుడివైపు ముందర మనం చూసుకొని రోడ్డు ఎక్కాల. ఈ నియమాలు పాటించాలి. రోడ్ యాక్సిడెంట్ అంటే అది అనుకోకుండా జరిగేది. మనం ఏమనుకుంటామంటే జనరల్గా మన తప్పు లేదు కదా అని అనుకుంటాం. రోడ్ యాక్సిడెంట్ జరిగేదే ఎదుటి వాళ్ళు చేసే తప్పుల వల్ల మనకు ప్రమాదం జరిగి ఏదైనా జరుగుతుంది. సో ఎదుటివాడు డ్రైవింగ్ చేసేటప్పుడు నుంచి కూడా తప్పించుకొని తోలడమే డ్రైవింగ్. ఈ కాన్సెప్ట్ మర్చిపోయి ప్రతి ఒక్కరికి కొంచెం ఫీల్ అవుతుంటాడు, వాడు తప్పు చేసి నన్ను గుద్దినాడని. సో దయచేసి డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా నేను విన్నవించుకోవడం ఏమిటంటే, ఎదుటి వ్యక్తి చేసే తప్పుల వల్ల మనకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి నుంచి తప్పించుకొని తోలడమే డ్రైవింగ్. ఇది ఒకటి మనసులో పెట్టుకుంటే ఎలాంటి ప్రమాదాలు జరగవు. సో పుంగనూరులో ఎవరే కానీ రోడ్ల పైన, అంటే పుంగనూరు మరియు మదనపల్లి నుంచి చిత్తూరు హైవే ఏదైతే ఉందో అక్కడ కానీ, లేకపోతే ముల్బాగల్ రోడ్లో కానీ వీల్ రేసింగ్కి కొంతమంది మైనర్లు పోతున్నారు. సో దయచేసి వారి యొక్క తల్లిదండ్రులు పిల్లలు ఎక్కడికి పోతున్నారు అనేది కొంచెం గమనంలో పెట్టుకొని వాళ్ళకు కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ చెప్పి పంపాలి. ఒకవేళ చిన్నపిల్లలు అయితే దయచేసి బండ్లు ఇవ్వరాదు. కొత్త చట్టం ప్రకారం హెవీ ఫైన్స్ ఉన్నాయి. సో మీరు అదేవిధంగా ఎవరైతే బండి యొక్క ఆర్సీ ఓనర్ ఉంటారో, యొక్క వారి యొక్క తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళ లైసెన్స్ కూడా రద్దు చేయబడుతుంది. హెవీగా ఫైన్లు కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఫైన్ ఉంది. దయచేసి ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. మరీ ముఖ్యంగా తెలిపేదంటే చిన్నపిల్లలు మందు తాగేది కూడా కొంతమంది అలవాటు ఉంది ఇక్కడ. గంజాయి తాగడము, లేకపోతే సొల్యూషన్ అంటారు కొంతమంది. సొల్యూషన్ కానీ ఇవన్నీ తీసుకోవడం వల్ల వాళ్ళు మైండ్ అనేది కంట్రోల్ లేకపోవడం వల్ల కూడా అలాంటి టైంలో బండ్లు తోలడము, కింద కూడా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. దయచేసి మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది గుర్తుంచుకోవాలా. ఫోన్లో మాట్లాడేటప్పుడు కానీ, అంటే మీ సమక్షంలో మాట్లాడకుండా బయట పోయి మాట్లాడుతున్నారంటే కొంచెం వాడు ఏదో రాంగ్ ట్రాక్లో పోతున్నాడు అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలా. పిల్లలు ఏమి తప్పు లేదంటే డైరెక్ట్ మన తల్లిదండ్రుల సమక్షంలో ఫోన్లో మాట్లాడతారు. బయట పోయి మాట్లాడుతున్నారంటే సంథింగ్ is wrong అని వారి మీద ఒక దృష్టి పెడితే ఇలాంటివన్నీ ఏం జరగకుండా ఉంటాయి. ఏది బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు కాకుండా ఉంటారు. పిల్లలు ఎలాంటి తప్పు చేయకుండా, మీ పిల్లలు ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా సక్రమైన మార్గంలో ఉంటారు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వెహికల్స్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా డ్రింక్ చేసి తోలకోకుండా ఉండాలా, మైనర్లకు బండ్లు ఇవ్వకుండా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.